అమ్మమ్మ ఏం చేస్తాను, ఎందుకో చిన్నపోయి కూర్చున్నావు కదా, ఎందుకో?
ఏం చేసుడమ్మా దేవుడా, దసరా వచ్చేమో దడదడ పెట్టే, దీపావళి వచ్చి దిగులు పెట్టే, ఎట్లా?
దసరా వచ్చేందుకు దడదడ పెట్టింది నీకు?
దసరా వచ్చి దడదడ పెట్టిందంటే అమ్మ, పిల్లలకు బట్టలు లేకున్నా బాధ అయినాయే నాకు.
బట్టలు లేవు, పాటలు లేవు, ఏమి లేవు. బట్టలు కావాలి,
ఇక నేను బతుకమ్మ వేసి పట్టుకొని పోయేదాన్ని నేనాయే, నాకు లేకున్నా బాధ అయినాయే.
కొత్త చీర కావాలి, ఎట్లా బాధ.
పట్టు చీర ఏదో కొనుక్కోవాలన్న పైసలు అయితే ఉండాలి కదమ్మా. ఏది తీసుకుందామన్న డబ్బులు అయితే కావాలి, పైసలు అయితే కావాలి కదా మనకు.
కావాలి ఇవాళ రేపు అన్నిటికీ రేటే ఉన్నది. మరి దసరాకి ఇంత భయపడబడుతుంది, దీపావళికి ఏమున్నది అని అంతగానం భయపడతాను.
దీపావళికి ఏమున్నదంటే అమ్మ, అమ్మ దీపావళి వచ్చి దిగులు పెట్టిందంటే దీపావళి వచ్చి అందరు బూజు దులుపుకోబట్టి ఇంకా మాది ఎక్కడ దక్కనే ఉండే, సామాన్ తెచ్చుకోకపోతే ఏం లేదా, ఎక్కడ దక్కనే ఉంది, ఎప్పుడు దులుపుడా అని ఇక ఇట్లా ఆలోచిస్తానమ్మా.
ఇల్లు దులుపుకోవాలి, నీళ్ళు ఏం లేకుండా ఉన్న బాధనే ఆలోచిస్తాను.
గదానికే భయపడుతున్నావా?
ఇక అది అయ్యేదాకా రందే కదా.
అమ్మమ్మ మీ బూజు దులుపుడు అయిందా మరి?
కాలేదమ్మా, అందరూ పక్క పొంటోళ్ళు అందరు దులుపుకుంటా అంటే ఇక ఎప్పుడు దులపాలని ఆలోచిస్తానమ్మా. ఎందుకంటే ఇక వీళ్ళు దులుపుకుంటారు దులుపని, ఇక మనది కొంచెం తాత్పరంగా దులుపుదామని రేపు రేపు స్టార్ట్ చేద్దామని చూస్తాను.
తాత్పరంగా
ఇలా శుక్రవారం ఎందుకు దులుపుదామని.
ఇవాళ దులుపుకోవద్దు కానీ
అదే అదే అంటారు వాళ్ళు, ఇలా బాగా మంది శుక్రవారం దులుపద్దు అంటారు. అయితేనే ఇలా శుక్రవారం బంద్ పెట్టిన రేపు దులుపుదామని చూస్తానమ్మా.
అయితే
మా కూడా అందరు దులుపుతూనే ఉన్నారు ముందర మా కూడా.
అన్నం తినకుంటే ఎట్లా అన్నం తింటలేరా అని మేము తినకుండా తింటే అది ఇది అనుకుంటే చెప్పుదామని నేను అనుకున్నా.